Hi friends, Suneetha Kitchen and Garden స్వాగతం అండి. ఈరోజు నేను మీకు కార్న్ పకోడీ చూపిస్తున్నానండి. కార్న్ పకోడీ స్వీట్ కార్న్ అనమాట. మొక్కజొన్న గింజల పకోడీ చూపిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు బేబీ కార్న్, మొక్కజొన్న గింజలు అంటే ఉడికించినవి, కారం, సాల్ట్, రెండు రెబ్బల కరివేపాకు, ఒక ఆనియన్ అండి, రెండు పచ్చిమిర్చి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, ఒక మూడు స్పూన్లు వరకు వరిపిండి, ఒక మూడు స్పూన్ల వరకు శనగపిండి. కొన్ని గింజలు మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. రెండు కప్పులు నేను గింజలు తీసుకున్నానండి, మొక్కజొన్న గింజలు. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని గ్రైండర్లో వేసి కచ్చాపిచ్చా మనం రుబ్బేసుకోవాలి. రుబ్బేసుకున్న తర్వాత శనగపిండి కలిపేసి ఇవన్నీ మనం పకోడీ వేద్దాం. చూపిస్తాను చేసే విధానం. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి, రుచిగా ఉంటుంది. ఈ సీజన్లో వచ్చే మొక్కజొన్న కనుక మనం తప్పకుండా తినాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చేసి చూపిస్తాను. అయితే ఇందులో తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసానండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ బేబీ కార్న్ కూడా వేసేద్దాం. బేబీ కార్న్ కూడా వేసేద్దామండి. వేసేసిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేద్దాం. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపిండి, పసుపు, కారం, వరిపిండి అన్నీ వేసేస్తున్నానండి. మిశ్రమాన్ని అంతా ఇందులో వేసేసుకుందాం. ఈలోగా పొయ్యి మీద బాణీ పెట్టుకొని ఆయిల్ వేసేయాలి. ఆయిల్ చక్కగా వేడెక్కనివ్వాలి. వేడెక్కుతున్నప్పుడే మనం ఒక జల్లి బుట్ట తీసేసుకొని అందులో ఒక న్యూస్ పేపర్ వేసేసుకుంటేనండి ఇవి మనం తీసి ఇందులో వేసుకోవచ్చు అనమాట. అంతే ఫ్రెండ్స్. కొన్ని ఇలా పక్కన పెట్టేసుకున్నానండి, ఇవి కూడా వేసి కలిపేద్దాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసుకుని మనం నూనెలో వేసేసుకుందాం అండి. కానీ నూనె కూడా కాగిపోయింది. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని అండి కొంచెం కొంచెంగా మనం ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఆయిల్లో చిన్న చిన్న ఉండలు చేయి తడి చేసుకుంటూ పకోడీలాగా, మరీ గట్టిగా నొక్కకుండా లూజ్గానే ఇలా వేసేద్దాం, చిన్న చిన్న బాల్స్ లాగా.
ఈ మొక్కజొన్న పిండితో మొక్కజొన్న గారెలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఈ సీజన్లో వచ్చేవి ఈ సీజన్లో మనం తింటే మన హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. అంతేనండి, చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోవటమే. ఆయిల్ బాగా కాగిన తర్వాత అండి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఇలా ఫ్రై చేసుకుంటే చక్కటి కార్న్ పకోడీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ హెల్దీ ఫుడ్ అనమాట. పీచు పదార్థం కదండి మొక్కజొన్న. ఇలాగ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా వేసి పెడితే చక్కగా ఇంట్రెస్ట్గా తినేస్తారండి. మొక్కజొన్న పొత్తు తెచ్చి ఇస్తే తినమంటే తినరు, కానీ ఇలా అయితే చాలా ఇంట్రెస్ట్గా తింటారు ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చేసి తిని ఎలా ఉందో నాకు చెప్పండి. చూసారు ఫ్రెండ్స్, ఇలా తీసేసుకొని మనం ఇలాగ ఒక పేపర్లో వేసేసుకొని, టిష్యూ పేపర్లో కానీ ఇలా ఒక పేపర్లో వేసేసుకొని చక్కగా, అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా చక్కగా రెడీ అయిపోతాయండి కార్న్ పకోడీ. ఇప్పుడు వీటిని అయితే బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు మనం చక్కగా వీటిని తీసేసుకుని చూసారా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా చక్కగా రెడీ అయిపోయాయో. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మనం ఇంకోసారి కూడా వేద్దాం. మరలా మరీ గట్టిగా వత్తకుండా కొంచెం లూజ్గానే ఇలా అని వేసి వేసేస్తే చక్కగా అయిపోతాయి.
మొక్కజొన్న పొత్తులు ఉడికించేసి లేత బేబీ కార్న్స్ అండి, చక్కగా లేత గింజలు ఉంటాయి కదా, ఆ పొత్తులు తెచ్చేసుకొని కొంచెం ఉడికించాలండి. కొద్దిగా వాటర్లో ఉడికించేసుకోవాలి. ఉడికేటప్పుడు లైట్గా సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. మొక్కజొన్న పొత్తులు తెచ్చేసుకొని వాటికి ఉప్పు కారం రాసుకొని కూడా ఉడికించి తింటే కూడా నిమ్మకాయ రాసిన చాలా బాగుంటుంది. అలా కూడా తినచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇలా ట్రై చేయండి, కార్న్ పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్. ఆ గింజలు కొన్ని ఉంచాం కదండి విడిగా వేయటానికి, అవి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు ఇవి కూడా అయిపోయినాయండి, తీసేసుకుందాం. మరీ ఎక్కువ మాడనివ్వకూడదండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకుని తిని కార్న్ పకోడీ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.